మీకు హెయిర్ ఫాల్ అవుతుందా? India first liposomal Avengers gummies వాడండి, హెయిర్ ఫాల్ తగ్గించుకోండి.
మహారాష్ట్రలో ఘోర రైలు ప్రమాదం చోటు చేసుకుంది. పుష్పక్ ఎక్స్ప్రెస్ రైల్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. రైలులో కొద్దిపాటి మంటలు చెలరేగాయి. అయితే ఈ ప్రమాదం నుంచి తప్పించుకునేందుకు రైలులో నుంచి కొందరు ప్రయాణికులు కిందకు దూకారు. పుష్పక్ ఎక్స్ప్రెస్ రైళ్లలో ఒక్కసారిగా మంటలు చెలరేగడంతో ఎనిమిది మంది ప్రయాణికులు దుర్మరణం పాలయ్యారు. పుష్పక్ రైళ్లలో మంటలు అంటుకోగానే ప్రయాణికులు చైన్ లాగారు. రైలు ఆగగానే ప్రాణభయంతో ట్రాక్లపైన పరుగులు తీశారు. అదే సమయంలో మరో ట్రాక్పై వచ్చిన బెంగళూరు ఎక్స్ప్రెస్ రైలు వారిని ఢీకొట్టింది. దీంతో ఆరుగురు ప్రయాణికులు అక్కడికక్కడే మరణించారు. పలువురు తీవ్రంగా గాయపడ్డారు. పరిస్థితులను బట్టి చూస్తే మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. పుష్పక్ ఎక్స్ప్రెస్లో మొదటగా పొగలు రావడంతో ప్రయాణికులు చైను లాగారు. దీంతో ప్రయాణికులు ప్రాణాలను రక్షించుకునేందుకు ట్రాక్పై దూకినట్లుగా తెలుస్తోంది. అదే సమయంలో జల్గావ్లో మరోవైపు అతివేగంతో వస్తున్న బెంగళూరు ఎక్స్ప్రెస్ ప్రయాణికులను అతివేగంతో ఢీకొట్టింది. జల్గావ్లోని పచోరాలోని పర్ధాడే వద్ద ఈ ప్రమాదం జరిగినట్టు సమాచారం. ముప్పై ఐదు నుంచి నలభై మంది ప్రయాణికులు ఎక్స్ప్రెస్ నుంచి దూకినట్లుగా తెలుస్తోంది. ఇదిలా ఉండగా ఎక్స్ప్రెస్లో పొగలు రావడంతో చైన్ లాగిన తర్వాత ప్రయాణికులు రైలు దూకి ట్రాక్ దాటుతుండగా ఈ ప్రమాదం జరిగిందని కొందరు చెబుతున్నారు. ఈ ఘటనకు సంబంధించిన సమాచారం ఇంకా అందాల్సి ఉంది. ప్రమాద విషయం తెలియగానే పోలీసులు, రైల్వే సిబ్బంది హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకొని సహాయక చర్యలు చేపట్టారు. క్షతగాత్రులను చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. అయితే ఎలాంటి పరిస్థితుల్లోనైనా ప్రయాణికులను ఆదుకునేందుకు పరిపాలన సిద్ధంగా ఉందని రాష్ట్ర నీటి సరఫరా శాఖ మంత్రి, జలగావ్ గార్డియన్ మంత్రి గులబ్రావ్ పాటిల్ చెబుతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.